ఈ ప్రభుత్వం చాలా సక్సెస్ఫుల్ ప్రభుత్వం అని చెప్పడానికి ఒక నిదర్శనం ఏంటంటే, ఒక సంక్షేమ క్యాలెండర్ ఇచ్చి, సంక్షేమ క్యాలెండర్ దేశంలో ఏ రాజకీయ పార్టీ కానీ, ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ పాలకుడు కానీ ఇవ్వలేదు. సంక్షేమ క్యాలెండర్ ఇచ్చి ఇచ్చిన డేట్కి సంక్రాంతి పదమూడు పద్నాలుగు తారీఖులు రావచ్చు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం మాత్రం అన్న డేట్కే జరిగేటువంటి పరిస్థితి ఉంది. సంక్రాంతి మారొచ్చు, పదమూడు పద్నాలుగు రెండు ఆసిలేటింగ్ డేట్స్ ఉంటాయి. కానీ ఈయన ప్రకటించినటువంటి క్యాలెండర్లో ఉన్నటువంటి ఏదైతే సంక్షేమం ఉందో అది నేరుగా వారి ఖాతాలో ఒకటో తారీఖు పెన్షన్ పంపిణీ విధానమే ఈ రాష్ట్రంలో పరిపాలనకి ఒక తలమానికం, లేకపోతే ఒక సూచిక. అటువంటి పరిస్థితిని ఇవాళ ఈ రాష్ట్రంలో ఉంటే చంద్రబాబు నాయుడు రోజు ఒక అబద్ధం అబద్ధం, సిగ్గులేదు, సిగ్గు విడిచి అబద్ధాలు చెప్పడమే నా జీవితం అనుకునేటువంటి లక్ష్యంతో అతను పనిచేస్తున్నాడు. దానికి తోడు మళ్ళీ పవన్ కళ్యాణ్, దానికి ఆయన్ని ఎవరు నరేంద్రభాయ్ మోడీ గారిని తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడ నేను అడుగుతున్నాను, నరేంద్ర నరేంద్రభాయ్ మోడీ ఎవరైతే ప్రధానమంత్రి ఉన్నారో వారు వచ్చినటువంటి కామెంట్స్ ఏం చేస్తున్నారు? ఈ రాష్ట్రంలో కనపడని ఇసుక దోపిడీ అంటాడు, లిక్కర్ దోపిడీ అంటాడు. మరి దేశంలో ఏం చేస్తున్నారు మీరందరూ? దేశంలో జరుగుతున్న తీరేమిటి? చంద్రబాబు నాయుడు సభలో తమ్ముళ్ళు లిక్కర్ బ్యాన్ చేద్దామంటే వద్దు వద్దు అని వాళ్ళ తమ్ముళ్ళే చెప్పారు. మద్యపాన నిషేధాన్ని ఎత్తేసిన చంద్రబాబు నాయుడు మద్యపానం గురించి మాట్లాడుతారు. ఇక్కడ ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి లక్ష్యం ఏమిటంటే, పేదరికంలో ఉన్నవాడు పలు సందర్భాల్లో తన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడతాడు. లేదా ఆత్మగౌరవాన్ని ఎక్కడ తగ్గించుకోవటం లేకుండా పెన్షన్ పంపిణీ అయినా, విద్యా దీవెన అయినా, విద్యా కానుకలు, మళ్ళీ ఇప్పుడు చేయూత, చేయూతకు సంబంధించిన డబ్బులు, ఇది మరి చాలా దారుణం. ఈసీ కూడా ఆలోచించాలి. న్యాయస్థానాలకు వెళ్ళాం అంటే ప్రభుత్వం అరవై మాసాలు ఇలా పరిపాలిస్తారని చెప్పి పరిపాలిస్తున్న ప్రభుత్వాన్ని అడ్డుకోవడం కూడా నియమావళికి విరుద్ధమని నేను అనుకుంటున్నాను. అటువంటి పరిస్థితుల్ని ఇక్కడ రావడానికి కారణం ఏంటి? ఈ దేశం అంతా చూస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వంతో లేకపోతే భారతీయ జనతా పార్టీతో చంద్రబాబు నాయుడు ఎందుకు కలిశాడనంటే ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి కలిశాడు. ఇంకా గొప్ప ఇది ఏంటంటే పవన్ కళ్యాణ్ చాలా కామెంట్స్ చేశాడు, పెద్దలు నన్ను తిట్టారు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి కలుపుతున్నానని. మన కాళ్లే పట్టుకున్నాడు ఎక్కడ? రాజమండ్రి సభలో. రాజమండ్రి సభలో ఆయన పడ్డ ఆయన ప్రవర్తన చూసి చాలా మంది మానసిక క్షోభకు గురయ్యారు. తెలుగువాడి ఆత్మగౌరవానికి పుట్టిన తెలుగుదేశం, తెలుగువాడి ఆత్మగౌరవానికి పుట్టిన తెలుగుదేశం దాన్ని పూర్తిగా వదిలేసింది. అలాగే అతను కలిసినటువంటి ఈయన కూడా దాన్ని వదిలేసుకున్నాడు అనేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఇవి చూసిన తర్వాత ఇవాళ అత్యంత దారుణం.
ప్రజాక్షేమాన్ని, ప్రజా సంక్షేమాన్ని ఆశించి పనిచేసేటువంటి ప్రభుత్వం మీద బురద జల్లటం అనేటువంటి. కానీ ప్రజలు ఏకపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి రేపు పదమూడవ తారీఖు ఇచ్చే తీర్పు ద్వారా ఇది రేపొద్దున్న జరిగేటువంటి ఎన్నిక ఏమిటంటే నమ్మకానికి మోసానికి ప్రజలు తెలుసుకున్నారు. మోసగాడు పది మాటలు చెప్తాడు, నమ్మకస్తుడు ఒకే మాట చెప్తాడు. నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రెండవది, రేపు జరిగే ఎన్నిక దేనికోసం? ఈ ఐదు సంవత్సరాల కాలం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ ఫలాలు అందుకున్న వారి కృతజ్ఞతా ఓటు, కృతజ్ఞత, గ్రాటిట్యూడ్, వాళ్ళు చూపించేటువంటి కృతజ్ఞతకి ఇది ఓటు కాబోతా ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల విజ్ఞులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఓటర్ల విజ్ఞులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, అదే ఓటర్లు వాళ్ళ కృతజ్ఞతా భావాన్ని రేపు పదమూడో తారీఖున చూపుతారు చూపుతారు. అప్పుడు కానీ వీళ్ళ నోర్లు మూతపడవు. ప్రతిపక్షం ఈ రాష్ట్రంలో ఒక శాపం, ప్రతిపక్షం ఈ రాష్ట్రంలో ఒక శాపంగా మారింది ప్రజల పాలిట, ప్రజల పాలిట.
ప్రజలకు.